ఫ్రీగా వస్తే ఫినాలైనా ఓకే అనే జనాల్ని చాలా మందిని చూస్తుంటాం. ఇటీవల కాలంలో ఈ ఫ్రీ అంటే ఉచితం అనే పదం చాలా హల్చల్ చేస్తుంది. ముఖ్యంగా రాజకీయాల్లో, మరీ ప్రధానంగా ఎన్నికల సమయాల్లో ఈ ఉచితాలకి చాలా గిరాకీ ఉంది. అసలు ఈ ఉచితం అంటే ఏంటి? ఒకరి కష్టాన్ని ఇంకొకరి దారపోయడం, దక్కించుకున్నవాడికి దక్కినంత అన్నట్టు ఈ ఉచితాలకి జనాలు ఎగబడిపోతున్నారు. ఈ బలహీనతనే ఆసరాగా రాజకీయ నాయకులు ఎన్నికల్లో వాడుకుంటున్నారు. సంక్షేమం పేరుతో ఉచిత పథకాలు ప్రకటించేస్తున్నారు. ఈ పథకాలు సత్ఫలితాలు ఇస్తుండటంతో ప్రతి రాజకీయ పార్టీ తమ గెలుపు కోసం ఈ అడ్డదారులే తొక్కుతున్నారు. నవరత్నాల పేరుతో పలు ఉచితాలని ప్రకటించిన జగన్ కి ఆంధ్రాలో అధికారం కట్టబెట్టారు. నిన్నగాక మొన్న కర్ణాటకలో కాంగ్రెస్ ని ఈ ఉచితాలే అందలాన్ని ఎక్కించాయి. అదే మాదిరి ఆరు గ్యారెంటీలు అన్న నినాదంతో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేసుకుంది. రాబోయే ఎన్నికల్లో టీడీపీ కూడా ఈ ఉచితాలని ఆసరాగా తీసుకోవాలనుకుంటోంది. ముఖ్యంగా ఉచిత విద్యుత్ మీద ఫోకస్ పెడుతోంది. అసలు ఏదైనా ఫలితం దక్కాలంటే కష్టపడి శ్రమించి ఆ ఫలితాన్ని దక్కించుకుని విజయం సాధిస్తే ఆ కిక్కే వేరబ్బా. అబ్బా, ఘనా దేశంలో యువత ఇదే అంటోంది. అండం కాదు, ఆచరించి చూపిస్తున్నారు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనది. ఆర్థికంగా ఏడో స్థానంలో ఉన్నామని, త్వరలోనే మనం మూడో స్థానాన్ని చేరుకుంటామని ఇటీవలే సాక్షాత్తు ప్రధాని మోడీయే పేర్కొన్నారు. అలాంటి మన దేశంతో కనీసం పోల్చలేని అతి చిన్న పేద దేశం ఘనా. ఇక్కడ యువత ఆత్మగౌరవం, ఆత్మస్థైర్యం చూస్తే సభాష్ అనిపిస్తుంది. ప్రభుత్వం ఉచితంగా రేషన్ పంపిణీ చేస్తే ఘనా దేశంలో యువత తిప్పికొడుతున్నారు. బిచ్చం వేసే ఉచితాలకు వద్దు, ఉద్యోగాలు ఇవ్వండి, పనిచేసి మేమే కొనుక్కుంటాం, గౌరవంగా బతుకుతాం అని అంటున్నారు. ఇది కదా మన జనాలు చేయాల్సింది. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.